మంచి రాబడికి బంగారంలో పెట్టుబడులు ఓ మార్గం. అయితే నగలు, బిస్కెట్ల రూపంలో కాకుండా పేపర్ గోల్డ్లో పెట్టుబడులకు మరోసారి అవకాశం కల్పిస్తోంది కేంద్ర ప్రభుత్వం. దీనికోసం సావరిన్ గోల్డ్ బాండ్స్ పథకం ప్రారంభించింది. రేపటి నుంచి ఐదు రోజుల పాటు ఈ బాండ్స్లో పెట్టుబడులకు అవకాశం ఉంది.
వాళ్లకు బంగారం అంటే మక్కువ. ఇక ధర పెరగడమే తప్ప తగ్గడం తెలియని బంగారాన్ని మంచి పెట్టుబడి మార్గంగా చూస్తుంటారు చాలా మంది. ఇలాంటి వాళ్ల కోసం సావరెన్ గోల్డ్ బాండ్స్ జారీ చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. తొలిసారిగా రెండు వేల పదిహేను నవంబర్లో ఈ పథకాన్ని ప్రారంభించింది. మంచి స్పందన రావడంతో ఇప్పటి వరకు మూడు సార్లు బాండ్లు జారీ చేసింది. తాజాగా రేపటి నుంచి నాలుగో విడత గోల్డ్ బాండ్స్ సబ్స్క్రిప్షన్ ప్రారంభం కానుంది. ఐదు రోజుల పాటు అందుబాటులో ఉంటుంది. అంటే గోల్డ్ బాండ్స్ తీసుకోవడానికి ఈ నెల పదహారవ తారీఖు ఆఖరి రోజు. S B I, H D F C bank, P N B, I C I C I బ్యాంకులతో పాటు పోస్టాఫీసులో, నేషనల్ బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ల ద్వారా గోల్డ్ బాండ్లను కొనుగోలు చేయవచ్చు. ఒక్కో గ్రాము ధరను ఆరు వేల రెండు వందల అరవై మూడుగా నిర్ణయించింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఆన్లైన్లో గోల్డ్ బాండ్లు కొనేవాళ్లకు గ్రాముపై యాభై రూపాయలు తగ్గింపు లభిస్తుంది. అంటే ఆన్లైన్లో ఒక్కో గ్రాము ఆరు వేల రెండు వందల పదమూడు రూపాయలకు లభిస్తుంది. సావరిన్ గోల్డ్ బాండ్స్ కొనేవాళ్లు కనీసం ఒక గ్రాము తీసుకోవాలి. వ్యక్తులు, కుటుంబాలు గరిష్టంగా నాలుగు కేజీలు కొనొచ్చు. ట్రస్టులు ఇరవై కేజీలు కొనొచ్చు. బాండ్ కాల పరిమితి ఎనిమిది సంవత్సరాలు. ఇందులో పెట్టుబడి పెట్టే మొత్తంపై ఏడాదికి రెండు పాయింట్ ఐదు శాతం చొప్పున ప్రతి ఆరు నెలలకు వడ్డీ జమవుతుంది. బాండు గడువు ముగిశాక వడ్డీతో పాటు కొన్న బంగారానికి అప్పుడున్న ధరను చెల్లిస్తారు. మూలధన లాభాలపై పన్ను మినహాయింపు లభిస్తుంది. బాండు కొన్న ఐదేళ్ల తర్వాత ఎప్పుడైనా పెట్టుబడిని ఉపసంహరించుకునే వెసులుబాటు ఉంటుంది. కాకపోతే మెచ్యూరిటీ ముందే ఉపసంహరిస్తే స్వల్పకాలిక మూలధన లాభాల పన్ను చెల్లించాల్సి ఉంటుంది. బంగారాన్ని నగలు, కాయిన్ లేదా బిస్కెట్ రూపంలో కొనడంతో పోల్చితే సావరిన్ గోల్డ్ బాండ్స్ వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. నగలు కొన్నప్పుడు తరుగు లేదా మేకింగ్ ఛార్జీలను వాల్యూ అడిషన్ పేరుతో వసూలు చేస్తారు. ఇది ఇరవై నుంచి ముప్పై శాతం వరకు ఉంటుంది. ఇది కాకుండా బంగారు నగల విలువపై జీఎస్టీ అదనం. ఇక బంగారాన్ని భద్రపరచడం కూడా కొందరికి సమస్యే. కానీ సావరిన్ గోల్డ్ బాండ్స్ వల్ల ఛార్జీల భారం తగ్గడమే కాదు, చోరీల భయం ఉండదు. అందువల్లే వీటికి ఆదరణ లభిస్తోంది.